మిత్రులందరికీ నమస్కారం. యాసంగి సీజన్ అనేది అయితే ప్రారంభం అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే రైతు భరోసా యాసంగి సీజన్ అయితే చూసుకున్నట్టయితే డిసెంబర్ 17తో ఎన్నికలు అనేవి అయితే ముగుస్తున్నాయి అన్నమాట. ఎన్నికలకు సంబంధించి అయితే ముగిసిన తర్వాత ఈ యొక్క ఎన్నికల తర్వాత రైతు భరోసా రాష్ట్రంలో అమలుకి అయితే రంగం సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే శాటిలైట్ సర్వే అనేది అయితే జరిగిన తర్వాత ఈ యొక్క సర్వే అనేది అయితే జరిగినట్లయితే మరి 90% కూడా నిధులు అనేవి అయితే ఈ యొక్క నిలిపివేస్తున్న అంటే మనకు నిలిపివే అంచనా అయితే ఉందన్నమాట. సో శాటిలైట్ సర్వే అనేది జరిగినట్లయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతులు చాలా వరకు అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. ఇటు మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది అన్నమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకారం అయితే రెండో విడత డబ్బు ఖచ్చితంగా రైతుల అకౌంట్లో అయితే జమ అవుతుంది. కానీ అది ఎప్పుడు అనే విషయంలో స్పష్టత లేదన్నమాట. వీళ్ళకి ఎందుకు స్పష్టత ఉంటుంది? రైతు భరోసా డబ్బులు అనేవి మనకు గత యాసంగిని ఎట్లా చేసిరో ఈ యాసంగి కూడా అట్లా చేస్తేనైతే మామూలు ఉండదన్నమాట. ఇప్పటికే ప్రభుత్వంపై కన్నెర్ర చేయడం జరిగింది. రాష్ట్రంలో రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. ఇటీవల మనకు వ్యవసాయ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకైతే అందించారన్నమాట. ఒక శుభవార్త అందించారు. అర్హులైన రైతుల అకౌంట్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం అనేది ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో త్వరలోనే ఈ యొక్క జమ చేయనున్నట్లు అయిందనైతే కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా గతంలో రైతు బంధు పథకం కింద అప్పుడు మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పుడు 5,000 రూపాయల చొప్పున ఇచ్చారన్నమాట. సంవత్సరానికి 10,000 రూపాయలు అయితే ఆర్థిక సాయాన్ని అయితే అందించారు. ఈ ప్రభుత్వం అనేది మనకి ఎకరాకు చూసుకున్నట్టయితే 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 ఆర్థిక వచ్చేసి రెండు విడతలుగా ప్రతి సీజన్ కలిపి 6,000 రూపాయలు అయితే అందించబడుతుంది. ఈ సాయం భూమి ఉన్న రైతులతో పాటు భూమి లేని వ్యవసాయ కార్మికులకు కూడా అందించబడుతుంది అన్నమాట. సో ఇప్పటికే వీళ్ళైతే మరి ఈ ఉన్నవారికే చక్కగా ఇస్తలేరు, భూమి ఉన్న వారికే ఇస్తలేరు, ఇంకా లేని వారికి ఇస్తారట. మరి ఈ యొక్క గత యాసంగిలో ఎట్లా చేసారో మరి ఈ యాసంగి అనేది అట్లా చేస్తే నడవదన్నమాట. అప్పుడంటే 4 ఎకరాల తూము మాత్రం తుమ్మకాయ మాత్రం అన్నట్టయితే అట్లా వివరిస్తే అప్పుడు నడిచింది ఏదో వాళ్ళు తూతు మాత్రం తుమ్మకాయ మాత్రం అనుకుంటా పోతే నడిచింది. కానీ ఇప్పుడు అట్లా కాదు, పక్కా నిధులకు సంబంధించి కూడా 100% వచ్చేసి నిధులు విడుదల చేస్తారట. సో మరి చూడాలి. అప్పుడు వానాకాలంలో సీజన్ చూసుకున్నట్టయితే 70 లక్షల వరకు అయితే రైతు భరోసా అందించాము, 9,000 కోట్లు అనేవి మేము రైతుల అకౌంట్లో జమ చేశాము అనేది చెప్పారు. సో ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ అనమాట. రాష్ట్రంలో ఎన్నికల కారణంగా ఉన్న నేపథ్యంలో రైతు భరోసాకు సంబంధించి అయితే ఆలస్యం ఇంకా కానున్నట్లయితే తెలుస్తుంది. అయితే డిసెంబర్ 15 చూసుకున్నట్టయితే రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు అనేవి పడితే ముగుస్తున్నాయి అన్నమాట. ఈ యొక్క స్థానిక సంస్థలు అనేవి వచ్చేసి కూడా డిసెంబర్ 17తో ముగియడంతో రైతు భరోసాకు నుంచి డిసెంబర్ చివరి తేదీలలో కూడా చర్చించనున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. ముందుగా 2 ఎకరాల నుండి 4 ఎకరాల వరకు అయితే వేస్తారట. సో మరి దీనికి సంబంధించి కూడా మనకు Beneficiary లిస్టుల వారీగా వచ్చేసి కూడా విడుదల చేస్తారట. సో జిల్లాల వారీగా విడుదల చేసినట్లయితే ఏ జిల్లాలో ఎంత శాతం నిధులు అనేవి విడుదల అయ్యే అవకాశం ఉంది అనే విశేషాలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికైతే ముందుగా తెలియజేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా మీకు అందరికన్నా ముందుగా కూడా నేనైతే మీకు అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. రైతు వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట ఇది.